మంచి దేవుడే, కానీ రెండోది ఏంటంటే ఆయన రోషము కలిగిన దేవుడు, ఆయన కృపా వార్త కలిగిన వాడు, ఆయన కృప శుభము కలిగిన వాడు. ప్రతిరోజు కృపావార్త మనం వినాలి, ప్రతిరోజు కృప శుభవార్త మనం వినాలని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఒక మాట మనం చూస్తున్నట్లయితే అదే కీర్తన గ్రంథము అరవై ఐదవ అధ్యాయము నాలుగవ వచనములో చూసినట్లయితే, నీ ఆవరణములో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకునివాడు ధన్యుడు. ఈ ధన్యుడు ఏమై ఉన్నాడు అని అంటే ఆయన యొక్క ఆవరణములో నివసించినట్లుగా ఉన్నాడు. ఆయన యొక్క ఆవరణము, దేవుని యొక్క ఆవరణము, దేవుని యొక్క మందిరము, దేవుని యొక్క సన్నిధిలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఉన్న వారందరూ కూడా ఏమై ఉన్నారు అని అంటే ధన్యులై ఉన్నారు అని అంటున్నాడు. వాళ్ళు ధన్యులై ఉన్నారు. మరి ఒక మాట అంటున్నాడు, నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోను మేలు చేత మేము తృప్తి పొందెదము అని అంటున్నాడు. ఆలయంలో ఉన్నవాడు ఏమవుతాడు? తృప్తి పొందుకుంటాడంట. ఏ తృప్తి? డబ్బు చూసే తృప్తి కాదు, బంగారం చూసే తృప్తి కాదు, మనుషులు చూసే తృప్తి కాదు. ఇది వాక్యాన్ని ఎవడైతే వింటాడో, ఎవడైతే నెమరు వేస్తాడో, ఎవడైతే ధ్యానిస్తాడో వాడు ఏమై ఉంటాడు అని అంటే మేలు చేత తృప్తి పొందుకుంటాడంట. తృప్తి పొందుకోవటమే కాదు, వాడు ఏం పొందుకుంటాడంటే వాడు ధన్యుడు. ఎందుకో తెలుసా? దేవుని యొక్క ఆవరణములో ఉన్నాడు కనుక. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, మరి యొక్క మాట మనం చూసినట్లయితే ఆయన ఒక మాట మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. ఆయన తెలియపరుస్తూ ఉన్నాడు. ఆయన తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యంలో మరి యొక్క మాట మనం చూసినట్లయితే నహూము అధ్యాయము మొదటి అధ్యాయము ఏడు వచనంలో చూసినట్లయితే, యెహోవా ఉత్తముడు, శ్రమ దినముయందు ఆయన ఆశ్రయ దుర్గము, తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. ఆయన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. ఇవాళ నిన్ను నన్ను ఆయన ఎరిగి ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఆయన నిన్ను నన్ను ఎరిగి ఉన్నాడు.
నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను నన్ను పోషిస్తూ ఉన్నాడు, నిన్ను నన్ను శోధనల నుండి విడిపింపజేస్తూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? యెహోవా యుత్తముడు గనక. యెహోవా ఏమై ఉన్నాడు? యుత్తముడై ఉన్నాడు. యెహోవా రోషము కలిగిన వాడై ఉన్నాడు. యెహోవా ప్రతీకారము చేయుచున్నవాడు. ఆయన మహోగ్రత గలవాడు. ఆయన శత్రువుల ప్రకారము చేయువాడు. తనకు విరోధులైన వారి మీద కోపించుకొనును. యెహోవా దీర్ఘశాంతుడు, మహాబలము గలవాడు. ఆయన దోషులను నిర్దోషులుగా ఎంచువాడు. దోషులను నిర్దోషులుగా ఎంచువాడు. నా తండ్రి ప్రేమ గల తండ్రి, నా తండ్రి జీవము కలిగిన తండ్రి, నా తండ్రి నడిపింపగలిగిన తండ్రి, నా తండ్రి మరణము నుండి తప్పించగలిగిన తండ్రి. ఆయనే జీవము కలిగిన దేవుడు, ఆయనే సైన్యములకు అధిపతైన యెహోవా దేవుడు, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు, ఆయనే పరిశుద్ధాత్మ దేవుడు. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, మనము మరి ఒక మాట చూసుకుని మనం ముగించుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాం. యిర్మీయా గ్రంథము యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయములో, యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనములో మనం చూసినట్టయితే, వారు వచ్చి సీయోను కొండ మీద ఉత్సాహ ధ్వని చేతురు. యెహోవా చేయు ఉపకారములను బట్టి, గోధుమలను బట్టి, ద్రాక్షారసములను బట్టి, తైలములను బట్టి, గొర్రెలకును పశువులకును పుట్టు పిల్లలను బట్టి సమూహములుగా వచ్చెదరు. వారొక నిన్నటికిని కృశింపక నీళ్లు పారు తోట వలె యుందురు అని అంటున్నాడు. వారు దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెను. విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేయుదును. కనుక కన్యకలను యవ్వనులను వృద్ధులను కూడి నాట్యము యందు సంతోషించెదరు అని అంటున్నాడు. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఆయన ఏమై ఉన్నాడు అని అంటే ఆయన అంటున్నాడు, ఆయన సీయోను కొండ మీద ఉత్సాహ ధ్వని చేతురు అని అంటున్నాడు. సీయోను కొండ మీద ఈ రోజుని ప్రభు యొక్క సన్నిధిలో మనం ఏమై ఉన్నాము అని అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాం కనుక దేవుని యొక్క మంచి మంచి ఆశీర్వాదము, దేవుని యొక్క కృప, దేవుని యొక్క అభిషేకము, దేవుని యొక్క శక్తి మన మీద ఆయన ఉంచి ఉన్నాడు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఇక్కడ చూసినట్లయితే దేవుడు మంచివాడు అన్న అంశం మీద ఈ రోజు మనము మాట్లాడుకుని ఉన్నాం. ఈ మాటలు మనము విన్నాం. అలాగే మనము వినడమే కాదు, అనేక మందికి వినిపింపజేస్తూ ఉన్నాం. ఈ వాక్యము ఏ దుష్టుడు కూడా ఎత్తుకుపోకుండా అంధకార శక్తులను, చీకటి శక్తులను ఆయన లయపరిచిన దేవుడు గనక, చీకటిలో ఉన్నవారిని దేవుడు వెలుగులోనికి నడిపించిన దేవుడు గనక, భయంకరమైన బాధల నుండి, భయంకరమైన శోధల నుండి తప్పించిన దేవుడు. ఎందుకని అంటే దేవుడు మంచివాడు. మంచివారికి దేవుడు మంచే చేస్తాడు గాని చెడు చేసే దేవుడు మాత్రము కాదు అని అంటున్నాడు. ఈ రోజుని మనమందరము కూడా మంచి దేవుని యొద్దకి రావాలి, మంచి దేవుణ్ణి ఆరాధించాలి, మంచి దేవుని యొద్ద మనము రక్షణ పొందుకోవాలి, మంచి దేవుణ్ణి విశ్వసించాలి, మంచి దేవుణ్ణి నమ్మాలి, మంచి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. పరిశుద్ధమైన లేఖనములో నుండి ఓ మాట దేవుడు బయలుపరుస్తున్నాడు. ఒక దేవదూతకి ఆరు రెక్కలు కలిగి ఉంటాయి. ఒక రెక్కతో కళ్ళు మూసుకుంటది, ఒక రెక్కతో కాళ్ళు కప్పుకుంటది, ఒక రెండు రెక్కలతో ఆ రెండు రెక్కలతో కళ్ళు కప్పుకుంటది, రెండు రెక్కలతో కాళ్ళు కప్పుకుంటది, రెండు రెక్కలతో ఎగురుతూ ఉంటది. నిత్యము కూడా పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఏమని పిలుస్తూ అంటే పరిశుద్ధుడు పరిశుద్ధుడు అంటూ గాన ప్రతిగానము చేస్తూ ఉంటే, అలాగే మనకి రెక్కలు లేకపోయినా, ఎగిరే శక్తి లేకపోయినప్పటికీ కూడా దేవుడు మనకి మంచి హృదయం ఇచ్చాడు. ప్రభువా, నా హృదయములకు రండి, పరిశుద్ధాత్మదేవ నా హృదయముతో నీవు మాట్లాడండి, నా హృదయము ఎంతో ఖాళీగా ఉంది ప్రభువా, నా హృదయములో ఏ దుష్టుడు లేడు, ఏ అసూయ లేదు, నువ్వు మంచి దేవుడు గనుక నా హృదయంలోనికి రండి ప్రభువా అని ప్రేమపూర్వకముగా మనము యేసయ్యను హృదయములోనికి ఆహ్వానించినట్లయితే నా మంచి దేవుడు, నన్ను ప్రేమించిన దేవుడు, మనలను ప్రేమిస్తున్న దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తాడు. మీరు ఎలాగైతే, నేను ఎలాగైతే రక్షింపబడ్డానో మీరు కూడా రక్షింపబడండి. అయితే ఒక విషయాన్ని మీకు చెప్తూ ఉన్నాను, జ్ఞాపకం చేస్తూ ఉన్నాను చూడండి.
బాప్తిస్మం అనేది మనకి దేవుని యొక్క మార్గానికి సాదృశ్యంగా కనబడుతుంది. బాప్తిస్మం అనేది రక్షణకి సాదృశ్యంగా కనబడుతుంది. బాప్తిస్మం అనేది పరలోక రాజ్యానికి ఒక మార్గంగా చూపిస్తుంది. యేసయ్య అంటున్నాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారాగానే తప్ప తండ్రి రాజ్యానికి ఎవడునూ చేరడు అని అంటున్నాడు. యేసయ్యని ఎవరైతే నమ్ముతారో, యేసయ్యని ఎవరైతే విశ్వసిస్తారో, యేసయ్యని ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళు మాత్రమే దేవుని యొక్క రాజ్యంలోనికి వారసులు అని అంటున్నారు. ఇక్కడ మనము సుందరమయంగా గృహాలు కట్టుకుంటామేమో గాని కొన్ని రోజులకి వ్యర్థమైపోతాయి. కొన్ని రోజులకి మనం బట్టలు కట్టుకుంటామేమో గాని కొన్ని రోజులకి అవి కనబడకపోవచ్చు. కానీ మనకి మరి ఒక పట్టణం ఉంది, అది నాశనం అయిపోయే పట్టణము కాదు. ఎక్కడైతే కరెంటులో ఉండాలి, ఏసీలో ఉండాలి, జనరేటర్లో ఉండాలి, ఇన్వర్టర్లో ఉండాలి, కానీ అక్కడ నిత్యము కూడా ఏమీ అక్కర్లేదు. అక్కడ వెయ్యి సూర్యుల కంటే తేజోమయుడని యేసుక్రీస్తు అక్కడ ఉన్నాడు, ఆయన రాజ్యంలో ఉన్నాడు గనక అక్కడ నిత్యము కూడా వెలుగు వెలుగుతూనే ఉన్నది. ఇక్కడ బిల్డింగులు కట్టుకుంటున్నాం, కానీ అక్కడ బిల్డింగులు ఎలాగుంటాయంటే బంగారపుతో కట్టబడిన బిల్డింగుల్లో మనము ఉంటాం. ఇక్కడి స్థలాలు శాశ్వతమైన కాదు. ఎందుకనంటే మనం ఎప్పుడైతే రక్షింపబడతామో అప్పుడు మన పేరులు దేవుని యొక్క జీవ గ్రంథములో రాయబడతాయి.